Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన పల్సర్ బండి, నా బండి పల్సర్ 150 బండి. దీనికి వచ్చేసి ఈరోజు new మోడల్ side Mirrors తెప్పించిన. ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయి, ఏంది, ఏం కంపెనీ తెప్పించిన అనేది చూడండి. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి పల్సర్ బండికి ఇది 90% ఏంటంటే వేరే యమహా బండికి వాటికి వచ్చింది అనమాట. కానీ పల్సర్కి రాదు. కానీ వీటిని ఏంటంటే నేను ఈ యొక్క అద్దాలు నాకు నచ్చి ఈ యొక్క సైడ్ మిర్రర్ అనేవి మన బండికి పెట్టడం కోసం తీసుకొచ్చిన అనమాట. ఇవి వీటి ఫిట్ చేసినాక వీటి యొక్క లుకింగ్ ఎలా ఉంటుంది అనేది బండికి చూడండి. ఓకే, ఇందులో ఉన్న ఈ యొక్క సైడ్ మిర్రర్స్ అనేది ఓపెన్ చేద్దాం. దా చుట్టూ కూడా అమెజాన్ యొక్క ప్యాకింగ్. తర్వాత వచ్చేసి డ్యామేజ్ రాకుండా గ్లాసులు అనేది ఈ యొక్క ప్రొటెక్ట్ కవర్. ఇది లోపల చూస్తేగా ఇది రేర్ మిర్రర్స్ ఇది అనమాట బాక్సు. లోపల అద్దాలు వచ్చేసి మనకి ఎలా ఉంటాయి, గ్లాసులు వచ్చేసి షెనో బ్రాండింగ్ ఉంది. లోపల చూస్తే మనకి బోల్ట్ ఫిట్టింగ్ అనమాట. ఇందులో వచ్చేసి ఎల్కి బోల్డ్, తర్వాత ఎల్కి కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి 4 నెంబర్ 5 నెంబర్ అనుకుంటుంది. ఎల్కి బోల్డ్ వచ్చేసి 1 6 ఉన్నాయి. ఎల్కి బోల్డ్ కటింగ్ వాచ్తో సహా ఉన్నాయి, ప్లస్ రబ్బర్ కూడా ఉన్నాయి. వీటిని ఇటు పెట్టేసి మిర్రర్ విషయానికి వస్తే ఇవ్వనమాట కవరు. ఇది చూసారంతా అద్దం. ఇది వచ్చేసి HD quality అనమాట గ్లాసు. ఈ మెటీరియల్ మొత్తం వచ్చేసి ఏంటంటే అల్యూమినియం. చూసారు, ఇది ఐరన్ కాదు, అల్యూమినియం ఓన్లీ. శబ్దం కూడా చూడండి. తర్వాత లోపల ఎల్కి ఫిట్టింగ్ ఉంది, ఎల్కి స్క్రూ ఫిట్టింగ్. ఇది రొటేషన్ కోసం ఇలా అనమాట. చూసారుగా ఎంత స్టాండర్డ్గా ఫుల్ టైట్ వస్తుంది అనమాట. ఇలా మనం ఎలా కావాలంటే అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ఆ యొక్క బండికి ఫిట్టింగ్ చేస్తాం. చేసినాక ఒక 20 రోజులు తోలినాక వీటి యొక్క ఫుల్ రివ్యూ అనేది వస్తుంది అనమాట. అప్పుడు ఈ యొక్క సైడ్ మిర్రర్ అనేది బాగుంటే మాత్రం బాగుందని చెప్తా, బాగలేదంటే మాత్రం కంపల్సరీ బాగాలేదని చెప్తా. ప్లస్ మన అద్దాలను ఎందుకు నమ్మకూడదంటే కొన్ని పార్ట్స్ విషయంలో ఏంటంటే, ఇప్పుడు మన మామూలు అద్దాలు ఉంటాయి. మనం అద్దాలు పెట్టినప్పుడు ఏంటంటే రొటేషన్ చేసేటప్పుడు లెఫ్ట్ రైట్ మనం బండి మీద కూర్చున్నప్పుడు లెఫ్ట్ రైట్ ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ చేస్తాం. అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు ఏమైందంటే ఆ యొక్క అద్దాలు అనేది కొంతకాలం అయినాక ఈ యొక్క మధ్యలో ఉండే బాల్ అనేది అరిగిపోయి ఈ యొక్క అద్దాలు అనేది డెడ్ కావడం జరిగింది అనమాట. మనం గాలికి పోయేటప్పుడే కిందికి వెళ్ళిపోతాయి. ఇదివరకు నా బండికి పెట్టిన అద్దాలు అవి వచ్చేసి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు తిరిగి లేకుండా నడిచినాయి. 3 సంవత్సరాలు కూడా మనం ఎన్ని దమ్ములు రొటేషన్ చేసినా కానీ ఈ యొక్క మధ్యలో ఉండే బాల్ అనేది అరగకుండా అట్లే ఉందన్నమాట స్టాండర్డ్గా. తర్వాత వచ్చి మనయ్య తీసుకొచ్చింది అలాంటి అద్దాలే. నేను తీసుకొచ్చింది 900 రూపాయలు, మనయ్య వచ్చేసి 300కి తీసుకొచ్చింది అక్కడ బయట తీసుకొచ్చి ఓన్లీ నెలకే అవి వచ్చేసి మీ యొక్క బాల్ అనేది మధ్యలో ఉండే బాల్ అనేది అటు తిప్పి తిప్పి అరిగిపోయి మనం రన్నింగ్లో పోతున్న గాలికి వంగిపోతుంది అనమాట. లెఫ్ట్ అంటే లెఫ్ట్ పోతుంది, రైట్ అంటే రైట్ పోతుంది అనమాట. కాబట్టి వీటిని మనం అలానే ఉంటుందా ఎలా ఉంటుందా అనేది చెక్ చేసి మరి ఈ యొక్క వీటి యొక్క రివ్యూ అనేది నేను ఒక నెల తర్వాత ఇస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు వీటిని మనం ఫిట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన బండి పాత మిల్లర్కి వచ్చే ఈ బోల్ట్ ఫిట్టింగ్ బొడ్డు అనమాట, హోలు. ఇక్కడ ఈ ఎల్కి తీసుకొని మనం ఈ యొక్క సైడ్ మిల్లర్కి వచ్చే ఎల్కి స్క్రూ పెట్టి మనం టైట్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే ఈ యొక్క బోల్ట్ అనేది ఫిట్ చేయాలన్నమాట దానికి. ఇప్పుడు టైట్ చేసేద్దాం. 14 సైజ్ బోల్ట్ అనమాట ఇవి. ఓకే రైట్, ఇప్పుడు ఈ యొక్క బోల్ట్కి మనం ఏదైతే సైడ్ మిల్లర్ తీసుకొచ్చామో దానికి ఎల్కి స్క్రూ ఉన్నాయి కదా, ఆ ఎల్కి స్క్రూలు దీని మీద పెట్టి మనం ఫుల్ టైట్ చేసేద్దాం. ఓకే, ఎల్కి బోల్ట్ టైట్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క హోల్లో ఖాళీగా ఉండకుండా ఏంటంటే దీనికి మనకు రబ్బర్లు ఇచ్చారన్నమాట ప్యాకెట్లో. చూసారుగా, ఈ రబ్బర్లు అనేది షోయింగ్ రబ్బర్లు దానికి ఫిట్ చేద్దాం. ఓకే రైట్, వచ్చేసా. చూసారా ఎంత లుకింగ్ ఉంది అనేది. ఇప్పుడు ఇది సైడ్ మిల్లరు రైట్ సైడ్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ చూద్దాం. ఓకే, లెఫ్ట్ సైడ్ కూడా అయిపోయింది. లేట్ ఎందుకని పటాపట ఫిట్ చేసింది నేనే. రైట్ టైట్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీనికి రబ్బర్ ఫిట్ చేద్దాం. ఇది కూడా దాని లెక్కనే ఒత్తిడి అనమాట. రైట్ అయిపోయింది. చూసారా ఎలా ఉందనేది.
ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు ఫిట్టింగ్ అద్దాల ఫిట్టింగ్ వచ్చేసి నేను మొన్న ఫస్ట్ ఏం చేసింది తెలుసు మీకు. ఫస్ట్ ఈ డైరెక్ట్ తీసుకొచ్చి వీటికి ఈ బొడ్డలకి మెయిన్ ఈ యొక్క హ్యాండిల్ సైడ్ మీద బొడ్డలకి హోల్కి బిగించిన అనమాట. అలా బిగించడం వల్ల బాగానే ఉందిలే, కానీ నేనేంటంటే బండి తోలేటప్పుడు ఏంటంటే ఒక చేతులు అనేది మనం లోడ్ పడినప్పుడు ఇలా పోతాయి అన్నమాట చేతులు అనేది. దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క అద్దం అనేది ఈ సర్కిల్లో ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఫిట్ చేస్తే వెనకోళ్ళు బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా అవుపడుతున్నారు అనమాట. ఈ యొక్క గ్లాసులో సగం వరకు అవుపడుతున్నారు. అలానే మొత్తం అవుపట్టడం కోసం ఏం చేసి బ్యాక్ సైడ్ మొత్తం అవుపట్టడం కోసం నేనేం చేసినట్టే ఈ యొక్క క్లాంప్ అనేది ఫిట్టింగ్ చేయించిన అనమాట. నిన్న వెల్డింగ్ పెట్టి మొత్తం కట్ చేసి సెట్ చేసిన. ఇప్పుడు చూడండి ఎలా ఉందనేది ఒకసారి. ఈ అద్దాలు తర్వాత వచ్చి ఇక్కడ మొత్తం కూడా ఐరన్ బద్దె తీసుకొని ఇలా పెట్టించిన అనమాట. ఇదేం బోల్ట్ ఫిట్టింగు, ఇక్కడ మెయిన్ మన ఈ యొక్క 14 సైజు బోల్ట్ అనమాట. ఇది సైడ్ మీద వచ్చే బోల్ట్. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి క్లాంపు, ఇది రాకుండా అద్దం అనేది ఇది క్లాంప్ అనమాట.
షేక్ షేక్.
ఇలా ఉండటం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు రెండు అద్దాలు కూడా నాకు కనపట్టుకున్నాయి అనమాట. ఇప్పుడు నేను చేతులు ఎలా పెట్టినా కానీ బ్యాక్ సైడ్ మొత్తం అవుపడుతుంది, ప్లస్ ఎలా పెట్టినా కానీ మొత్తం అవుపడుతుంది అనమాట. కనపట్టుకుంది నాకు. ఇప్పుడు ఈ అద్దాలు వచ్చేసి మనం ఒకసారి ఎలా ఉన్నాయి, బ్యాక్ సైడ్ ఎలా పడుతుంది అనేది మీకు చూపించడం కోసం ఒకసారి నేను ఈ యొక్క రోడ్డు మీద ట్రైల్ వేస్తా, చూడండి ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, రోడ్డు మీదకి వచ్చినాం. ఇది ఇప్పుడు నా కళ్ళు సూద్రుకు పెట్టిన అనమాట సెల్ అనేది. వెనక చూసారా ఎలా అవుపడుతుందో, బ్యాక్ సైడ్ మొత్తం అవుపడుతుంది అనమాట సర్కిల్ బోర్డుతో సహా. ఇది రైట్ సైడ్, తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్. హ్యాండిల్ ఇప్పుడు స్టడీ పెట్టిన, ఇది లెఫ్ట్ సైడ్ చూసారుగా ఎలా అవుపడుతుంది అనేది. ఇప్పుడు మనం రోడ్డు మీద పన్నదాకా
పట్టుకోరా.
చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా పడుతుంది అనేది వెనక. ఇప్పుడు మనం అడ్జస్ట్మెంట్ చేసుకునే దాన్ని బట్టి వెనక పడిద్ది అనమాట. ఇలా అయితే ఇంకా నీట్గా పడుద్ది.
రోడ్డు నీట్గా చాలా నీట్గా పడుతుంది. నా చెయ్యి కూడా కొద్దిగా పడుతుంది అనమాట. మనం అది చూసేదాన్ని బట్టి ఉండిద్ది. వెనక లెఫ్ట్ రైట్ కూడా మంచిగా నీట్గా పడుతుంది. వచ్చేటోళ్ళు వెనక ఓకే ఫ్రెండ్స్, బండికి మన పల్సర్ 150 బండికి ఈ యొక్క సైడ్ మిర్రర్లు అనేవి ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్లో చెప్పండి. మెయిన్ ఏంటంటే నాకు ఈ పల్సర్తో పాటు బండితో పాటు వచ్చినాయి నాకు నచ్చలేదు, అందుకే నాకు నచ్చలేదు. అందుకే ఇవి యమహా కంపెనీ నేను ఆర్డర్ పెట్టి తీసుకొచ్చినమాట. ఈ ఫిట్టింగ్ చేసి ఇవి రన్నింగ్లో పోతుంటే షేకింగ్ రాకుండా కూడా చూసారుగా నేను అలా క్లాంప్ ఫిట్టింగ్ చేశాను అనేది స్టాండర్డ్ సెట్ చేయనమాట. ఈ యొక్క క్లాంప్ ఫిట్టింగ్ చేసి దీనికి ఏంటంటే మన వాటికేమో మన గుండ్ర గుండే రౌండ్ గుండే వాటికేమో బాళ్ళు ఉన్నాయి అన్నమాట, బాళ్ళు వీక్ అవుతున్నాయి. దీనికి ఏంటంటే ఇవి అలా వీక్ కావన్నమాట. ఎందుకంటే వీటికి ఇక్కడ ఎల్కి స్క్రూ ఉందన్నమాట. దీన్ని మనం టైట్ చేస్తే ఇవి షేకింగ్ అనేది రావన్నమాట. అంటే పైకి కిందికి వీక్నెస్ అనేది ఉండదన్నమాట. దీనికి ఇందులో వాడిన ఇలా ఉంటుంది అనమాట ఎల్కి అనేది. మనం టైట్ చేసుకుంటే పైకి కిందికి అనేవి ఓకం అనమాట. ఈ ఎల్కి సిస్టమ్ ఉంది కాబట్టి నేను ఈ యొక్క సైడ్ మీద ప్లస్ ఏంటంటే ఈ ఎడల్పు ఉన్నాయి కాబట్టి లాంగ్లో కొద్దిగా బాగున్నాయని తీసుకున్నా అనమాట. ఈ ఫిట్టింగ్ చేసి నేను దగ్గర దగ్గర ఒక వారం అవుతుంది. వారం వరకు కూడా ఏ మాత్రం కూడా ఇబ్బంది అనేది లేదనమాట. ఓకే, చూసారుగా ఈ యొక్క హెచ్డి క్వాలిటీ సైడ్ మిర్రర్లు ఎలా క్లీన్ ఉన్నాయి అనేది, ఎలా నీట్గా పడుతుంది అనేది. ఇది వచ్చేసి దీనికి ఉండే గ్లాస్ కూడా హెచ్డి అనమాట. అయితే వచ్చేసి దీని కాస్ట్ మనకు మొత్తం వచ్చేసి 1329 రూపాయలు పడింది మనకి. ఈ యొక్క రెండు సైడ్ మిర్రర్లు కూడా టూ ఫిట్టింగ్తో సహా మొత్తం సెట్ 1329 రూపాయలు పడింది. ఓకే ఫ్రెండ్స్, నేను బండి తీసుకుంటే మనకి ఏ బండి అయినా కానీ ఉండాల్సింది ఏంటంటే నేను ఈ యొక్క సైడ్ మిర్రర్స్ అనమాట. మనం ఎదురు ఒకటే తోలటం కాదు ముఖ్యం, బ్యాక్ సైడ్ కూడా వెనక సైడ్ కూడా ఏం వస్తున్నాయి ఏందనేది చూసి మనం టర్నింగ్ అనేది తిప్పాలన్నమాట. కాబట్టి అలాంటి వాటి కోసమే మెయిన్ ఈ యొక్క సైడ్ మిర్రర్స్ అనేవి. వీడియో నాకు మెయిన్ ఏ బండి తోలినా కానీ మెయిన్ ఉండాల్సింది ఏంటంటే సైడ్ మిర్రర్స్ అనమాట. నాకు మెయిన్ ఇవి ఉంటేనే నేను 90% బండి అనేది తోలుతానమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.